హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, చెల్లమ్మ 3 గంటల టైం కూడా అయిపోతుంది, ఇంకో గంట మాత్రమే ఉంది. ఆ చామంతిని నమ్మద్దు చెల్లమ్మ, అది అసలే పెద్ద కిలాడిది, అట్నుంచటే వెళ్ళిపోతుంది. నా మాట విని ఆ చామంతిని అరెస్ట్ చేపించు చెల్లమ్మ. అన్నయ్య నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, ఇంకో గంట మాత్రమే ఉంది కదా. ఇక గంట తర్వాత చామంతి ప్రూఫ్స్ తీసుకురాకపోతే ఇక పోలీసులే స్వయంగా చామంతిని అరెస్ట్ చేస్తారు. ఒక గంటే కదా ఉంది, ఏం చేస్తుందో నేను కూడా చూస్తాను. ఎలా ప్రూఫ్స్ తీసుకొస్తుందో, అసలైన హంతకుడు ఎవడో తీసుకొస్తానని చెప్పింది కదా. ఇక జగదీష్ మనసులో, చెల్లమ్మ నేను నిన్ను చంపాలనుకున్నాను, ఈ విషయం కాస్త నీకు తెలిసిందనుకో నువ్వు నన్ను జైలు పాలు చేస్తావు, అందుకే కదా నేను ఇంతలా టెన్షన్ పడుతున్నాను. ఇక హర్ష కోపంతో, ఏంటి జగదీష్ నువ్వెందుకు అంత టెన్షన్ పడిపోతున్నావు, కొంపతీసి నన్ను చంపాలనుకుంది నువ్వేనా, అందుకేనా చామంతి మీదికి నెడుతున్నావు? ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నారు, మీరు నాకు దేవుళ్ళలాంటి వారు, మిమ్మల్ని చంపితే నేను నరకానికి పోతాను, అలాంటిది మిమ్మల్ని చంపాలని నాకెందుకుంటుంది బావగారు? చెల్లమ్మ చూసావా బావ ఎంత మాటన్నాడో, నాకు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కావట్లేదు, ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను చెల్లమ్మ. ఏంటన్నయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏదో మీ బావగారు ఏదో సరదాగా మాట్లాడితే ప్రతిదానికి తప్పు తీసుకోవాలా? అయినా నువ్వు మీ బావగారిని ఎందుకు చంపుతావు, ఏదో సరదాగా అన్నాడు, అవన్నీ మాటలు పట్టించుకోకు. ఇక జగదీష్ మనసులో, చెల్లమ్మ బావ చెప్పేది కూడా నిజమే, నిన్ను చంపాలని ప్రయత్నించాను, చివరికి బావగారే పాపం చావు బతుకుల నుంచి బయటికి వచ్చాడు. ఒకటనుకుంటే ఒకటి జరుగుతుందంటే ఇదేనేమో నా కర్మ. అవును ఈ చామంతి ఏంటి ఇంకా రావట్లేదు, కొంప తీసి ఎవిడెన్స్ని తీసుకుని వస్తుందా? ఒకవేళ ఎవిడెన్స్ తెలిసిపోతే ఇక నేనే అసలైన దొంగ అని తెలిస్తే ఇక నా పరిస్థితి ఏంటి? అయినా చామంతికి అంత సీన్ లేదులే, అయినా ఎవిడెన్స్ని ఎలా తీసుకొస్తుంది? ఏదో ఒకటి చేసి చామంతిని అరెస్ట్ చేపించాలి. బావగారు ఆ చామంతి ఇంకా రావట్లేదు అంటే తననే ఇది కావాలని చేసి తప్పించుకోవడానికి ఇలా ప్రయత్నం చేసిందేమో. ఆర్డర్స్ ఇచ్చేస్తే ఇక ఎస్ఐ గారు కూడా తన పనిలో తనుంటాడు. ఇక నిషా తండ్రి కోపంతో డిఎస్పీకి ఫోన్ చేసి, మా ఇయ్యంకుణ్ణి చంపాలని ఒక హంతకరాలు పారిపోయింది, మీరెక్కడున్నా తీసుకుని రావాలి అని మాట్లాడుతుండగా ఇంతలో చామంతి వచ్చి, ఎక్కడికి పారిపోలేదు, నేను ఇక్కడనే ఉన్నాను, హంతకుడెవడో తెలిసిపోయింది, ఎవిడెన్స్తో సహా తీసుకొని వచ్చాను. ఇక రమాదేవి కోపంతో, అవునా చామంతి, సరే అయితే ఎవిడెన్స్ చూపించు. తప్పకుండా చూపిస్తానమ్మగారు, ఎవరు అసలైన హంతకుడో మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇది విని జగదీష్ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ చామంతి నన్ను చూసి చెప్తుంది, కొంప తీసి నేనే హంతకుడని చామంతికి తెలిసిపోయిందా, అందుకేనా ఇంత అహంకారంతో మాట్లాడుతుంది?
కొంప తీసి నేనే త్రిశూలం విసిరిన విషయం ఈ చామంతికి తెలిసిపోయినట్టుంది. అయిపోయింది, ఇక నా బ్రతుకు మొత్తం అయిపోయింది. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. ఇక చామంతి వెంటనే వీడియోని చూపించి, చూశారు కదా అమ్మగారు, త్రిశూలం విసిరలేదని మీ కళ్ళతో మీరు చూశారు కదా. అయ్యగారి మీద నేనెందుకు త్రిశూలాన్ని విసురుతాను? ఇక అసలైన హంతకుణ్ణి మీ కళ్ళతో మీరే చూడండి అమ్మగారు అనుకుంటూ చామంతి ఇక వీడియోని చూపించగానే రమాదేవి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అన్నయ్య, నువ్వేనా ఇదంతా చేసింది? అంటే నన్ను చంపాలనుకున్నది నువ్వేనా? అయ్యో అమ్మగారు, మీకు ఒక విషయం చెప్పడం కూడా మర్చిపోయాను. మీకు కరెంట్ షాకు కొట్టేలా చేసింది కూడా జగదీష్ అయ్యగారే. ఆ నిందను నా మీద నెట్టాలని చూశాడు. ఇప్పుడు అసలైన హంతకుడెవరో తెలిసిపోయింది కదా అమ్మగారు. ఇక రమాదేవి ఉగ్రరూపంతో, అన్నయ్య నన్ను చంపాలని ఎందుకు అనుకున్నావు? అయినా నీకు ఏ ద్రోహం చేశాను? చెల్లమ్మ, అయినా నేనెందుకు నిన్ను చంపుతాను? వీళ్ళే ఏదో ఒకటి మాడిఫై చేసి నన్ను కనిబెడేలా చేశారు. ఇదంతా నమ్మకు చెల్లమ్మ. చూడు చెల్లమ్మ, చామంతియే కదా త్రిశూలంతో పుడిచింది. ఇక ఫింగర్ ప్రింట్స్ కూడా తనవే ఉన్నాయి కదా. ఈ వీడియో అంతా ఫేక్ చెల్లమ్మ, నమ్మకు. దయచేసి ఈ చామంతి మాటలు పట్టించుకోకు. ఇక చామంతి కోపంతో, ఏంటయ్య గారు అంటే నేను వీడియో చూపించేది ఫేక్ అయితే మరి మీరు కూడా మాట్లాడేది కూడా ఫేకే కదా. ఆ త్రిశూలంతో ఫింగర్ ప్రింట్స్ నావిగా మార్చేది కూడా ఫేకే కదా. ఏంటి చామంతి, అయినా నువ్వు మధ్యలోకి ఎందుకు వస్తున్నావు? నా చెల్లెమ్మతో నేను మాట్లాడుతున్నాను. ఇక్కడి నుంచి సైడ్కు తప్పుకో. మాటకు మాట బాగానే సమాధానం ఇస్తున్నావు కదా. చూడండి అయ్యగారు, మీరు చేసిన తప్పును నా మీద నింద వేయాలని చూశారు. ఇటు ఏమో నిషా కోపంతో, ఈ చామంతిని ఇరికించాలని చూస్తే ఇదేమో ఎవిడెన్స్తో సహా తీసుకుని వచ్చింది. ఏదో ఒకటి చేసి దీన్ని జైలు పాలు చేయాలని ఎన్నో ఆశలు కన్నాను. కానీ చివరికి నా ఆశలన్నీ నిరాశ చేస్తుంది. ప్రతిసారి చామంతి వల్ల ఓడిపోతూ వస్తున్నాను. ఇప్పుడు ఎలాగైనా సరే అంకుల్ని కాపాడాలి, లేకపోతే పాపం అంకుల్ జైలు పాలైపోతాడు. ఆంటీ, అయినా మీ అన్నయ్యని ఎందుకు నిందిస్తున్నారు? పాపం మీ అన్నయ్య ఎలాంటి వారో మీకు కూడా తెలీదా అత్తయ్య? చూడు నిషా, అయినా నువ్వు నా అన్నకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? మా అన్న నా భర్తనే చంపాలనుకున్నాడు, అది కాకుండా నన్ను చంపాలని ప్లాన్ చేశాడు. ఇంత నమ్మక ద్రోహం చేస్తాడని కల్లో కూడా ఊహించలేదు. ఎస్ఐ గారు, వెంటనే మా అన్నయ్యని అరెస్ట్ చేయండి. చెల్లమ్మ, నా మాట విను. అయినా నేనెందుకు నిన్ను చంపుతాను? ఎవరో కావాలని నా మీద నెడుతున్నారు. కనీసం నీకైనా తెలియట్లేదా చెల్లమ్మ? లేదన్నయ్య, నీ మాటలు వినదలుచుకోలేదు. ప్రూఫ్స్ చూసి కూడా నీ మాటలు వింటానని ఎలా అనుకున్నావు? సరే చెల్లమ్మ, నా గురించి తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నావు కదా. నీకోసం నేను ఎంత కష్టపడ్డానో నీకు కూడా తెలుసు కదా. మరి గతంలో మనిద్దరం ఏం చేశామో ఎస్ఐ గారికి అన్ని వివరంగా చెప్తాను.
నేను ఒక్కడినే ఎందుకు జైలు పాలు కావాలి? నువ్వు కూడా నాతో పాటు రావాలి కదా. గతంలో మనిద్దరం ఏమేం చేశామో. ఇది విని హర్ష కోపంతో, ఏంటి జగదీష్ ఏం మాట్లాడుతున్నావు? గతంలో రమాదేవి నువ్వు ఏం చేశావు ఏంటో చెప్పు. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, ఏం లేదు హర్ష, మా అన్నయ్య ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అన్నయ్య అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? చెల్లమ్మ, నువ్వు గనక నన్ను ఇలా ఇరికించాలని చూసావో అన్ని విషయాలు బావగారికి చెప్పేస్తాను. ఏంటి రమా, మీ అన్నయ్య ఏం దాస్తున్నాడు? గతంలో ఏమేమో చేశానని అంటున్నాడేంటి? ఏంటో నువ్వైనా చెప్పు. ఏం లేదు హర్ష, నువ్వు రూమ్లోకి వెళ్ళు, మా అన్నయ్యతో నేను పర్సనల్గా మాట్లాడాలి. అన్నయ్య ఒకసారి ఇలా రా. అన్నయ్య నిజం చెప్పు, ఎందుకు నన్ను చంపాలనుకున్నావు? అవును చెల్లమ్మ, నిన్ను చంపాలనుకున్నాను. ఎందుకంటే నా బిడ్డ నీ ఇంటి కోడలవుతుందని ఎన్నో కలలు కన్నాను. కానీ చివరికి నా కలలు కలలుగానే మారిపోయాయి. ఆ రోజా ఏమో అరుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. మరి నా కూతురు పరిస్థితి ఏంటి? మరి నా కూతురు గురించి నా ఒక్కసారి ఆలోచించచ్చు కదా. అరుణ్కిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి మాటిచ్చావు, చివరికి దీక్షకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పావు. అది నేను జీర్ణించుకోలేకపోయాను. అందుకే నీ మీద పగపట్టాను, నిన్ను చంపాలనుకున్నాను చెల్లమ్మా. నువ్వు నాకు చేసిన అన్యాయానికి నీ మీద పగ తీర్చుకోవాలనుకున్నాను, అందుకే ఇలా చేశాను. ఏంటన్నయ్య బుద్ధుందా నీకు? అయితే దీక్షకి నా కొడుకు పెళ్లి చేయకపోతే నువ్వింత పని చేస్తావా? అవును చెల్లమ్మా, ఎంత దూరమైనా వెళ్తాను. ఈ ఆస్తిని అనుభవిస్తుంది ఆ రోజా, నా బిడ్డ కాదు కదా. సరే అన్నయ్య, నువ్వేం టెన్షన్ పడకు. ఇప్పుడు నీకు నేను మాటిస్తున్నాను, ఒక్క నెల రోజులు గడువివ్వు. దీక్షకి అరుణ్కి తప్పకుండా పెళ్లి చేస్తాను. నా మాట విని ఇంట్లో వాళ్ళకు కూడా నీ మీద డౌట్ ఉంది కాబట్టి ఒక నెల రోజుల వరకు జైల్లో ఉండు. ఆ తర్వాత ఏదో ఒకటి చేసి నేను జైలు నుంచి బెయిల్ ఇప్పిస్తాను. నా మాట విని నువ్వు అరెస్ట్ కా అన్నయ్య, ఆ తర్వాత అన్ని సంగతులు నేను చూసుకుంటాను. నువ్వు అరెస్ట్ కాకపోతే నా మీద డౌట్ వస్తుంది. సరే చెల్లమ్మ, నీ మాట మీద నేనున్నాను. నువ్వు కనుక నాకు నమ్మక ద్రోహం చేశావో తప్పకుండా నెల రోజుల్లో అన్ని వీడియోస్ని బావగారికి చూపెడతాను. సరే అన్నయ్య, నీకు నచ్చినట్టు చెయ్యి. నెల రోజుల్లో నీ మాట మీద నేను నిలబడకపోయాననుకో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో. చెల్లమ్మ, ఇంత కాన్ఫిడెన్స్ ఇచ్చావు కాబట్టి నెల రోజుల వరకు జైలు పాలవుతాను. ఆ తర్వాత ఇక జైలు నుంచి బయటకు వస్తాను. ఇక అల్లుడికి ఉన్న దీక్షకి పెళ్లి జరగబోతుంది. అవునన్నయ్య, నువ్వేం టెన్షన్ పడకు, సరేనా? సరే చెల్లమ్మ, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇప్పుడే ఎస్ఐతో మాట్లాడి ఇక నేను కూడా జైలుకి వెళ్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.